Welcome to Y7 News. అందరికీ నమస్తే, నేను మీ పులిపాటి. 2025 గుడ్ బై చెప్తూ 2026 ఆంగ్ల నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాము. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరి జీవితంలో ఉత్తేజం, ఉల్లాసం, వాళ్ళ ఆశలు, కోరికలు అన్నీ డబల్ అవ్వాలి, ఇంప్రూవ్ అవ్వాలని చెప్పేసి మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు అయితే ఈ వీడియో చూస్తూ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలతో మేము ముందుకు వస్తాము. ఇంకా ఈరోజు వార్తల్లోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం. ఈరోజు భద్రాద్రి జిల్లాకు సంబంధించి అయితే ఒక వార్త వచ్చింది, అది చూద్దాం. మహిళా కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలు ఎలాంటి సమాచారం లేకుండానే నిర్వహణకు ఏర్పాట్లు, జీఎం ప్రిన్సిపల్ తీరుపై పూర్వ విద్యార్థుల అసహనం, సింగరేణిలో కొత్త సాంప్రదాయానికి తెర, ఎందుకింత సీక్రెట్ అని చెప్పేసి అయితే ఈ వార్త రాసిండ్రు. ఇది వచ్చేసి వార్తా పేపర్లో రాసిండ్రు. మహిళా కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలు మొత్తం తెలంగాణ వ్యాప్తంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో హెడ్ క్వార్టర్ ఆఫీస్ ఏదైతే ఉందో సింగరేణి ఆఫీసు, ఆ ఆఫీసుకి కూతవేడు దూరంలో మహిళా కళాశాల ఉంది. సింగరేణి మొత్తానికి ఒకటే ఒక మహిళా కళాశాల ఇది రాష్ట్రం మొత్తానికి వచ్చేసి తెలంగాణలో. ఇక్కడైతే సిల్వర్ జూబ్లీ వేడుకలకి ప్లాన్ చేసిందంట. ఎలాంటి సమాచారం లేకుండానే నిర్వహణ ఏర్పాట్లు చేస్తుందంట. జిఎం ప్రిన్సిపల్ తీరుపై పూర్వ విద్యార్థుల అసహనం, సింగరేణిలో కొత్త సాంప్రదాయానికి తెర అని అయితే రాసిండ్రు. కొత్తగూడెం సిరుల తల్లి సింగరేణి సంస్థలో కని విని ఎరుగని వింత పోకడలు ప్రస్తుత అధికారులు తెరలేపుతున్నారు. సంస్థకు సంబంధించిన ఏదైనా వేడుక నిర్వహించాలంటే యాజమాన్యం ఎంత ఖర్చైనా భరించి అంగరంగ వైభవంగా వేడుకలను విజయవంతంగా జరిపేది. కానీ ఈ ఏడాది జరుగుతున్న తీరును చూసి అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. తమ సర్వీస్లో ఇలాంటి వింత పోకడలు ఎన్నడూ చూడలేదంటూ కార్మికులు గుసగుసలాడుతున్నారు. సింగరేణి సంస్థకు చెందిన వేడుకలు నిర్వహించాలంటే వృధా ఖర్చు అవుతుందని భావించే అధికారులు యాజమాన్యం ప్రముఖ ఫుట్బాల్ క్రీడాకారుడు కోసం 10 కోట్లు ఎందుకు వెచ్చించారు అంటూ నిలదీస్తున్నారు. వాస్తవమే ఇది. ఎందుకంటే అసలు సింగరేణి అనేది లేకపోతే ఇక్కడ ఏదైతే బొగ్గుట్టలో సింగరేణి ప్రారంభమైందో ఇటు కొత్తగూడెం కానీ, మణుగూరు కానీ, ఇల్లందు కానీ, రామగుండం కానీ, గోదావరి కానీ, ఇక అన్ని ఏరియాల్లో దాదాపు మొత్తం సింగరేణి అయితే విస్తరించి ఉంది. కేంద్ర ప్రభుత్వ వాటా 49%, రాష్ట్ర ప్రభుత్వ వాటా ఒక 59% ఉంది. ఇక ఇట్లాంటి సింగరేణిలో ఏదైనా కార్యక్రమం చేయాలి అని అంటే దీంట్లో నిధులు మాత్రం కుచించుకుపోతున్నాయి అని చెప్పాలి. మొన్న జరిగిన సింగరేణి డేలో కూడా మనుగూరుకు సంబంధించి ప్రతి నెల ప్రతి సంవత్సరం సింగరేణి ఆ డే రోజు దాదాపు 3 లక్షల రూపాయల దాకా ఖర్చు పెడతారు. మొన్న మాత్రం ఒక 50,000 బడ్జెట్ కేటాయించి తూతు మంత్రంగా జిఎం ఆఫీస్లో భద్రాద్రి స్టేడియం అని ఉంటుంది, దాంట్లో ప్రతి సంవత్సరం ప్రతి ఏటా దాంట్లో సింగరేణి కార్మిక కుటుంబాలు అవుట్సోర్సింగ్ మొత్తం దాదాపు మణుగూరు వ్యాప్తంగా 5,000 మంది కార్మికులు, ఇటు అధికారులు కానీ ఉద్యోగస్తులు కానీ సింగరేణి మీద ఎవరైతే దాంట్లో ఆధారపడి పనిచేసే వాళ్ళైతే ఉన్నారో మొత్తం కలిపి ఇటు మండల ప్రజానీకం చుట్టుపక్కల గ్రామాల నుంచి సింగరేణి వేడుకలను చూడటానికి ఆ రోజు సింగరేణి డే రోజు అక్కడికి భారీ ఎత్తున చేరుకుంటారు. అట్లాంటి కార్యక్రమాలకి 50,000 రూపాయలు ఖర్చు పెట్టి జిఎం ఆఫీస్లో తూతూ మంత్రంగా అయితే చేసిందనేది అయితే అసలు అది ఘోరం అది. ఎందుకంటే ఆ సంస్థలో పని చేసుకుంటూ ఆ సంస్థ మీద బతికి ఎవరో వచ్చిన వ్యక్తికి దాదాపు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఆటగాడి కోసం సింగరేణి డబ్బులన్నీ వృధా చేసిండ్రు. కానీ నిత్యం వెలుగులు నింపే సింగరేణిలో మాత్రం డబ్బులు ఇవ్వలేదని చెప్పేసి అయితే ఇక చూద్దాం. ఇక ఇంకా కొంచెం ముందుకెళ్ళే ప్రయత్నం. సింగరేణి సంస్థ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరిగిన తీరును మరొక ముందే సింగరేణి ముందే కార్మికుల ఎదుట మరో అంశం వచ్చి పడింది. సింగరేణి సంస్థకే తలమానికంగా ఉన్న ఏకైక మహిళా కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలను ఎలాంటి ప్రచారం లేకుండానే నిర్వహించేందుకు కసరత్తు చేస్తున్నట్లు తెలుస్తుంది. ఎందుకింత రహస్యం? సింగరేణి సంస్థలో ఉన్న ఏకైక మహిళా కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించేందుకు యాజమాన్యం 8 లక్షల నిధులను కేటాయించింది. అయితే ఈ వేడుకలకు సంబంధించి పూర్వ విద్యార్థులు, పూర్వ అధ్యాపకులకు సమాచారం లేదు. దీంతోపాటు మీడియాకు కూడా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా రహస్యంగా ఏర్పాట్లు జరుగుతున్నాయంట. పూర్వ విద్యార్థులకు కానీ, రిటైర్డ్ అయిన అధికారులకు కానీ, మీడియాకు కానీ ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఈ ఏర్పాట్లు అయితే చేస్తుందని చెప్పేసి. అయితే సింగరేణి జిఎం ఎడ్యుకేషన్ మహిళా కళాశాల ప్రిన్సిపల్ తీరుపై పూర్వ విద్యార్థులు, పూర్వ అధ్యాపకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరి సమాచారం ఇవ్వకుండా ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఉంది మహిళా కళాశాల, అట్లనే పెద్ద సింగరేణికి తలమానికంగా కొత్తగూడెంలోనే హెడ్ ఆఫీస్ ఉన్నది సింగరేణికి. మరి అట్లాంటి హెడ్ క్వార్టర్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో అంత పెద్ద కళాశాలలో సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుగుతున్నాయని అంటే కనీస సమాచారం లేకపోతే ఇది చాలా చింతించాల్సిన విషయం. సింగరేణి జిఎం ఎడ్యుకేషనల్ మహిళా కళాశాల ప్రిన్సిపల్ తీరుపై పూర్వ విద్యార్థులు, పూర్వ అధ్యాపకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత గోప్యంగా నిర్వహించాల్సిన అవసరం ఏముందని, ఎందుకు ప్రచారం చేయలేదంటూ నిలదీస్తున్నారు. సింగరేణిలో కొత్త సంప్రదాయానికి తెరతీస్తున్నారా? సుమారు 150 ఏళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన సింగరేణి సంస్థలో ఇన్ని సంవత్సరాల్లో ఎన్నడూ చూడని కొత్త సంప్రదాయానికి ఈ ఏడాది తెరలేపారని చెప్పేసి కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు, అధికారులు, స్థానికులు చర్చించుకుంటున్నారు. ప్రతి ఏడాది సంస్థ పుట్టినరోజు వేడుకలను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ స్వయాన సంస్థ సీఎండి పాల్గొనడంతో పాటు టీవీ, సినీ కళాకారుల ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ ఏడాది అసలు అలాంటివి అంగు ఆర్భాటాలు లేకుండా సాదా సీదాగా వేడుకలను అయితే నిర్వహించారు. అదే తరహాలో సింగరేణి సంస్థలో తలమానికంగా ఉన్న కేవలం ఒకే ఒక మహిళా కళాశాల సిల్వర్ జూబ్లీ వేడుకలను సైతం నిర్వహించే యోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. సంస్థలో ఈ కొత్త పోకడ, కొత్త సంప్రదాయాలు చూసి కార్మికులు, అధికారులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇది కూడా వృధా ఖర్చేనా?
సింగరేణి సంస్థకు చెందిన వేడుకలను ఎంతో ఆర్భాటంగా నిర్వహించే యాజమాన్యం ఎందుకు వృధా ఖర్చు పేరుతో గోప్యంగా నిరాడంబరంగా నిర్వహిస్తుంది తెలియడం లేదంటూ కార్మికులు చర్చించుకుంటున్నారు. సింగరేణి సంస్థకు చెందిన సిఎస్ఆర్ నిధులను ప్రభావిత ప్రాంతాలకు కేటాయించకుండా అసలు సింగరేణితో సంబంధం లేని జిల్లాలకు ఎందుకు కేటాయిస్తున్నారంటూ నిలదీస్తున్నారు. మన వాస్తవం మరి ఇప్పుడు సింగరేణి ఇక్కడ ఉన్నది, ఇటు కొత్తగూడెం కానీ ఇల్లందు కానీ మణుగూరు కానీ సింగరేణి సంస్థ ఇక్కడ దాదాపు ఒక 150 ఏళ్ల నుంచి ఇక్కడ సింగరేణి ఉంది. ఒక గని మూసుకుపోతే ఇంకో గని తెరుస్తుండ్రు, వాటిని ఓసీలు చేస్తుండ్రు, అంతా బాగానే ఉన్నది. మరి ఇక్కడ సిఎస్ఆర్ నిధులు ఇక్కడ అసలు ఈ జిల్లాలకు సంబంధం లేని వేరే జిల్లాల్లో పెట్టి అక్కడ చేస్తే మరి ఇక్కడ డెవలప్మెంట్ ఏం కావాలి? ఇక్కడ సింగరేణి సంస్థ వల్ల పర్యావరణానికి కానీ ఇక్కడ భూ బాధితులకు కానీ పరిహారం వాళ్ళు అక్కడ నుంచి డెవలప్మెంట్లు కావాలి కదా. మరి ఇక్కడ సంస్థ నిధులు అక్కడ ఖర్చు చేస్తే డెవలప్మెంట్ బాగుంటుంది కదా. అంతర్జాతీయ ఫుట్బాల్ క్రీడాకారుడు 10 నిమిషాల ఆట కోసం సంస్థ 10 కోట్లు కేటాయిస్తే సంస్థకు సంబంధించిన వేడుకలు నిర్వహించేదానికి వృధా ఖర్చు అవుతుందంటూ నిరాడంబరంగా నిర్వహించడం ఏంటంటూ కార్మికులు గుసగుసలాడుతున్నారు. అంతర్జాతీయ ఆటగాడు మొన్న మెస్సీ హైదరాబాద్ వచ్చిన రోజు 10 కోట్ల రూపాయల ఖర్చు పెట్టిండ్రు. సింగరేణి సంస్థ స్వయంగా 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ ఆట నిర్వహించింది 10 నిమిషాల ఆట కోసం. మరి అలాంటిది స్వయంగా తన సొంత ఇప్పుడు ఆ కాలేజీ సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించడం కోసం డబ్బులు 8 లక్షల రూపాయలు, 10 కోట్లు ఎక్కడ, 8 లక్షలు ఎక్కడ? ఒకటే ఒక్క కాలేజ్ ఉన్నది మొత్తం మీద. ప్రజలారా ఆలోచించాలి ఎటుపోతుందనేది. ఇది ఇలాగనే కొనసాగితే మునుముందు సింగరేణి సంస్థలు ఇలాంటి వేడుకలు కానీ నిర్వహించరని, కనీసం పదవీ విరమణ కూడా నిర్వహించేందుకు సాహసించరేమో అని పలువురు చర్చించుకుంటున్నారు. దీనిపై గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు స్పందించి యాజమాన్యంతో మాట్లాడి ఇలాంటి వింత సంస్కృతికి స్వస్తి పలికేలా చర్యలు తీసుకోవాలని కార్మికులు కోరుకుంటున్నారు. ఇది పరిస్థితి. ఇక సింగరేణిలో అయితే సింగరేణి ఎవరో బయట నుంచి వచ్చిన క్రీడాకారుడికి మాత్రం 10 కోట్లు ఖర్చు పెడతారు. కానీ సింగరేణి సంస్థ సింగరేణి డేలు నిర్వహించుకోవడానికి, సింగరేణి సిల్వర్ ఒకే ఒక మహిళా కళాశాలలో సిల్వర్ జూబ్లీ వేడుకలు నిర్వహించుకోవడానికి మాత్రం బడ్జెట్ ఉండదు. 50,000 సింగరేణి డేకి ఇచ్చేది ఒక ప్రాంతానికి ఒక 50,000 రూపాయల. భద్రాద్రి స్టేడియము కలకల్లాడేది ప్రతి సంవత్సరం. మణుగూరులో ఉన్న భద్రాద్రి స్టేడియం ఏది ఎడిపోయింది? జిఎం ఆఫీస్ ముందు ఒక టెంట్ వేసి తూతూ మంత్రంగా అధికారులతో మమ అనిపించేసిండ్రు. సింగరేణి డే వేడుకలు ఇది సింగరేణిలో జరిగే కథ ఇది. ఇక కొత్తగా వచ్చిన సీఎండి గారు మీరు కూడా జర ఆలోచన చేయండి. ఇట్లాంటి సంస్థ ప్రతిష్టాత్మకంగా సింగరేణి తీసుకునే ఏదైనా డే కార్యక్రమాలు ఉంటే సింగరేణి డే కానీ దసరా ఉత్సవాలు కానీ వీటికి కొంచెం బడ్జెట్ కేటాయించండి. బడ్జెట్ కేటాయించి సింగరేణి కార్మికుల్లో కొంచెం ఉత్సాహం నింపే ప్రయత్నం చేయాలని చెప్పేసి అయితే మన ఛానల్ ద్వారా కోరుకుంటున్నాను. ప్రజలు, మాజీ ఉద్యోగులు, వాళ్ళ కార్మిక నాయకులు కూడా అదే కోరుకుంటున్నారు.